స్తోత్రం, స్తోత్రం. సజీవుడా, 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 జీవాధిపతి అయిన యేసయ్య, మంచి దేవుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, మీ యొక్క ఘనమైన నామానికి వందనాలు, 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 వందనాలు యేసయ్యా. మీకే స్తోత్రాలు తండ్రి, మీకే స్తుతులు అర్పించుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి, యేసయ్య, భయంకరమైన అంచె దినముల కాలంలో మేము జీవిస్తున్నప్పటికీ అయ్యా నీ వాక్కును పంపు ప్రభువా. అయ్యా తండ్రి యేసయ్య, అయ్యా మమ్మల్ని ప్రభా అయ్యా ఉజ్జీవింప చేస్తున్న యేసయ్యా మీకే వందనాలు తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు యేసు ప్రభువా, మీకే స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా ఈ యొక్క స్పెషల్ గూగుల్ మీట్ లోనికి కూడి వచ్చిన నీ బిడ్డలందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను నా ప్రభా. అయ్యా ఇప్పటి వరకు అయ్యా అయ్యా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు నడిపించిన విధానానికే వందనాలు తండ్రి. పాటలు పాడిన బిడ్డలు మీరే దీవించండి, అభిషేకించమని అడుగుచున్నాం తండ్రి. ఈ యొక్క సమయంలో ప్రభా అయ్యా వాక్య పరిచర్యలకు వెళ్ళుచుండగా నీ దీనదాసులను ప్రభా మీరే మరుగుపరుచుకుని మాతో మాట్లాడండి ప్రభువా, మాతో మాట్లాడండి, సూటిగా మాట్లాడండి ప్రభువా, స్పష్టంగా మాట్లాడండి యేసు ప్రభువా. అయ్యా నీ వాక్కు చేత తన యేసును మమ్మల్ని అందరిని బలపరచండి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన వాగ్దానం ఆయా మా జీవితంలో మీరే నెరవేర్చమని అడుగుచున్నాను తండ్రి. మీరే సహాయము చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ఇంకా త్వరితంగా జాయిన్ అయ్యే కృపను అనుగ్రహించండి మిమ్మల్ని వేడుకొనిచున్నాను ప్రభా. సిగ్నల్ వల్ల కానీ నెట్వర్క్ వల్ల కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా ఈ గూగుల్ మీట్ జరగడానికి మీరే సహాయము చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. అయ్యా నీ వాక్కును పంపించండి అయ్యా. నీ వాక్కు కొరకు మేము వేచి ఉన్నాం దేవా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లుగా ప్రభా నీ వాక్కు కొరకు ఎంతమంది బిడ్డలైతే ఎదురు చూస్తున్నారు నాయన, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచున్నాను తండ్రి. ఈ గూగుల్ మీట్ ని కండక్ట్ చేసి నడిపిస్తున్న దేని దాసులను దేని దాసురాలను ప్రభా మీరే బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను తండ్రి. వాళ్ళ పరిచర్యలను దీవించండి, సంఘాలను దీవించండి తండ్రి. మీరే అభివృద్ధి చేసి మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Thank you తమ్ముడు. ప్రార్థన చేసిన తమ్ముడు డేవిడ్కు ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి గూగుల్ మీట్ లోకి చేరువచ్చిన కూడి వచ్చిన నా ఆత్మీయ సహోదర సహోదరులకి, ఘనులైన దైవ సేవకులకి, దైవ సేవకురాలకి మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తుల వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
మరొకసారి ప్రేమతో ఈ గూగుల్ మీట్ లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అందరికి వందనాలు. మంచిది, అతి ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాము. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న సమయంలో ఎవరు కూడా వీడియో ఆన్ చేయొద్దు, ఆడియో ఆన్ చేయకండి. ఎవరినైతే ఎవరైతే వాక్యము చదువుతుంటారో వారు మాత్రమే మ్యూట్ ఆన్ చేసి చక్కగా అర్థమయ్యేట్లుగా వాక్యాన్ని చదవండి. దైవజనులు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు రాసుకొనగలిగిన వారు రాసుకోండి. మీరు ఫోన్ ఇక్కడ పెట్టి ఏదేదో పని చేసుకుంటూ మీరు వాక్యాన్ని వినడం కాదు, కానీ దైవ సేవకులు ప్రార్థన పూర్వకంగా ఈ పూట మన మధ్యలో ఒక ప్రవచనాత్మకమైన వాక్కును తీసుకొచ్చారని నేను విశ్వసిస్తున్నాను, ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నిజముగా నేను ప్రార్థన చేసిన అన్న విషయం ఏంటంటే, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నవారు మాత్రము తప్పకుండా రావాలి ప్రభువా. వారు ఏ పరిస్థితుల్లో, ఏ పోరాటాలలో ఉన్నా వారు విడిపించబడి నడిపించబడాలని ప్రార్థన చేశాను. దేవుడు మహాకృపను బట్టి నేను విశ్వసిస్తున్నాను, ప్రభుని స్తుతిస్తున్నాను. ఆయన ప్రణాళికలో ఉన్నవారిని నడిపించాడు కనుక హృదయాలు తెరిచి వినండి, మనసు విప్పి ప్రభు మనతోని మాట్లాడబోతున్నాడు. మరొకసారి నేను చెప్పే మంచి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, అనేక గూగుల్ మీట్లు, జూమ్ మీటింగ్స్ ప్రతిరోజు దరిదాపుగా ఇరవై నాలుగు గంటలు నడుస్తూనే ఉన్నాయి. వీటన్నింటి వెనకాల భారం ఏంటంటే ఏదో లబ్ధి పొందడం కాదు, కానీ ఒకప్పుడు వాక్యాన్ని వినడానికి ఆదివారం మందిరానికి వెళ్తే ఎక్కడైనా కూటాలు, సభలు జరిగితే వాటి కొరకు ఖర్చు పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు ఉచితంగా దేవుడు నీ ఇంటికే వాక్కును పంపిస్తున్నాడు. ఎందుకు అలాగూ దేవుడే నీ ఇంటికి వాక్కు ద్వారా వస్తున్నాడు ఈ ఆన్లైన్ పరిచర్య ద్వారా అంటే, ప్రభురాకడ సమీపమై ఉన్నది కనుక మన కొరతలు, మన బలహీనతలు ఈ వాక్యము ద్వారా సరిచేయబడాలని, ఇంకా మనము ఏ కొరత కలిగి ఉన్నామో దాని నుంచి విడిపించబడి ఆయన పోలికలోనికి సంపూర్ణలో సంపూర్ణతలోనికి ఎదగడానికి దేవుడు మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాడు. కనుక ఏ మీట్లో మీరు వాక్యం విన్నా, మేము ఆత్మీయంగా ఉన్న గూగుల్ మీట్ ఏదైతే ఉంటుందో తప్పకుండా మేము అందరికీ షేర్ చేస్తాము. మా దాంట్లోనే ఉండాలి, ఇందులోనే ఉండాలని కాదు. సార్వత్రిక సంఘం కొరకు ప్రభు రాబోతున్నాడు. అందరూ కూడా ప్రభు పోలికలోనికి మార్చబడాలనేది మా ఆశ. ఉన్నతమైన ఉపదేశములో ఎదగాలనేది మా ప్రయాస. కనుక వాక్యము విత్తబడుతూ ఉండగా నోట్బుక్లలో రాసుకోవడం కాదు, కానీ హృదయం అనే పలక మీద అది భద్రపరచబడాలి. అనుదినము ఆ వాక్యపు వెలుగు మన ఆత్మీయ జీవితంలో ఉన్న ఆ బలహీనతలను మనలో నుంచి తొలగించాలి. కనుక హృదయము తెరచి హృదయంలో చేర్చుకోవడానికి మీరు ప్రయాసపడండి. ఏ ప్రసంగము విన్నా, ఏ వాక్యాన్ని వినడానికి వెళుతూ ఉన్నా ఒక చిన్న ప్రార్థన, ప్రార్థన పూర్వకంగా మనం సిద్ధపడి వెళ్ళాలి. ఒక చిన్న ప్రార్థన, గంటలు గంటలు దీర్ఘకాలిక ప్రార్థన అవసరం లేదు, కానీ హృదయం లోతులో నుంచి నువ్వు ప్రభు పాదాలు పట్టుకుని ఒక మాట నాతో మాట్లాడయ్యానంటే మన దేవుడు ఆయన రక్తాన్నిచ్చి కొనుక్కున్నాడు గనక మనల్ని దాటిపోడు, ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. కనుక ఈ శ్రేష్టమైన సమయాన్ని దైవజనులు, అభిషక్తులు ఆ మార్క్ పీటరయ్య గారికి నేను అప్పగిస్తున్నాను.
అన్నా ప్రైజ్ లార్డ్ అన్నా.
Praise the Lord, praise the Lord.
అన్నా మిమ్మల్ని ప్రేమతో ఈ మీట్ లోకి ఆహ్వానిస్తూ ఉన్నామన్నా.
చాలా సంతోషం.
ఇటు సమయాన్ని thank you అన్న. ఇటు సమయాన్ని మీకు అప్పచెప్తున్నానన్నా.
అందరికీ ప్రైజ్ the lord. అందరు బాగున్నారా?
ప్రైజ్ the lord అయ్య గారు.
బాగున్నామన్నా.
ప్రైజ్
Praise the
Praise Lord.
బాగున్నామండి.
Lord. పరిశుద్ధుల సహవాసంలో దేవుని అపారమైన కృప ద్వారా గ్లోరియస్ పరిచర్యలో ఉన్నతమైన దర్శనం కలిగి సేవ జరిగిస్తున్న ఇసాకాయ గారికి, సిస్టర్ కృపకు హృదయపూర్వక వందనాలు. చాలా సంతోషం, చాలా సంతోషం.
Praise Lord అన్నా.
నేను ఈ గూగుల్ మీట్ లో దేవుని వాక్యం అందించడం, మీతో ఈ విధముగా రెండోసారి కలుసుకోవడం దేవుని మహాకృప. ఏదేమైనా నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపడము, ఆ దేశం, రాష్ట్రం, ప్రాంతాల కోసం ప్రార్థన చేయడం, మీ అందరి కోసం కూడా నా వ్యక్తిగత ప్రార్థనలో ఆ పరిచర్య కోసం మీకోసం ప్రార్థిస్తున్నా. చాలా సంతోషం. దేవుని వాక్యంలోనికి నేరుగా వెళ్దాము. లాస్ట్ టైం మనము ఏం వాక్యం విన్నారో ఒక్కసారి మనం రిమైండ్ చేసుకుందాం.
ఏం లేదు.
లాస్ట్ మనం ఏ వాక్యం విన్నామో ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే, దైవజనులు చక్కటి కన్నీటి ప్రార్థన ద్వారా ఎలాంటి కార్యాలు జరిగినాయో చక్కగా మనం విన్నాం. సో నినివే ప్రజల కన్నీరు, నెహెమ్యా కన్నీరు, దావీదు కన్నీరు, పాపాత్మురాలైన స్త్రీ యొక్క కన్నీరు, ఆ విధముగా చాలా మంది దైవజనులు ఆ సేవకుల కన్నీటి ద్వారా, హన్నా కన్నీళ్ళ ద్వారా జవాబు ఏ విధముగా పొందుకున్నామో మనం విన్నాం. ఈ రోజు మన అంశం హోరేబు. సో పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచిన ఆత్మీయ సందేశము హోరేబు. ఆత్మీయులారా, పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన పర్వతాలు ఉన్నాయి. చాలా ఉన్నతమైన పర్వతాలు ఉన్నాయి. అన్ని పర్వతాలలోకెల్లా ఉన్నతమైన పర్వతము హోరేబు పర్వతం. హోరేబు అన్న మాటకు దేవుని పర్వతము లేదా దేవునితో సహవాసము. పరిశుద్ధ గ్రంథంలో హోరేబు అన్న మాట పదహారు సార్లు వ్రాయబడి ఉన్నది.
ఈ పర్వతం యొక్క ఆత్మీయత, ఉన్నతమైన విషయాలు మనం ఈ యొక్క మీట్లో ధ్యానించుదాం. మోరియా పర్వతాన్ని మనం చూస్తే సమర్పణ అని కనబడుతుంది. సీనాయికి మరో మాటనే హోరేబు, సీనాయి పర్వతం కనబడుతుంది. కర్మేలు పర్వతం కనబడుతుంది, బలిపీఠాన్ని కట్టి శత్రువుపై జయము పొందుట. హెర్మోను పర్వతం కనబడుతుంది, పరిశుద్ధత, ఆత్మీయ ఎదుగుదల. సియోను పర్వతం కనబడుతుంది, దేవుని సన్నిధి. బాషాను పర్వతం కనబడుతుంది, గిలాదు పర్వతం కనబడుతుంది, జారిపోని స్థలము. తాబోరు పర్వతం కనబడుతుంది, దేవునితో సహవాసము, ఆయన స్వరము వినుట. లెబానోను పర్వతం కనబడుతుంది, పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. శేయిరు అనే ఒక పర్వతం కనబడుతుంది, షోమ్రోను అనే పర్వతం కనబడుతుంది. ఈ విధముగా అనేక పర్వతాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. యెరూషలేము చుట్టూ ఐదు పర్వతాలు ఉన్నాయి. అయితే ఆత్మీయులారా, అన్ని పర్వతాలకు ఈ పర్వతానికి ఉన్న ఆత్మీయత చాలా గొప్పది. హోరేబు దగ్గరికి మోషే రావడము, మోషే ఐగుప్తునకు వచ్చి ఐగుప్తులో నలభై సంవత్సరాలు జీవించి అక్కడి నుండి అతడు అరణ్యముకు రావడం, ఆ అరణ్యంలో దేవునితో ఎన్కౌంటర్, దేవుని కలుసుకోవడం జరగడం, ఈ హోరేబు కొండ మీద జరిగిన అద్భుతమైన కార్యం. మోషే కలలు చెదిరి మోషే అరణ్య యాత్రలో గొర్రెలను, మేకలను, మందలను తీసుకొని తను హోరేబునకు రావడం, హోరేబు పర్వతాన్ని దర్శించడం. సో మోషే హోరేబుకు వచ్చుట, హోరేబులో అగ్ని జ్వాలలో నుండి దూత మోషేకు ప్రత్యక్షమగుట, హోరేబు ఒక మండుచున్న పొదగా ఆ పొదలో దేవుని యొక్క స్వరము మోషేను పిలవడము, హోరేబు యొక్క ఆత్మీయత పిలువబడుట, మోషేను ఒక నాయకునిగా నిలవబెట్టుట, ఇది పరిశుద్ధ స్థలము, నీకున్న చెప్పుల జోడులు విడువుము, నేను నీతో మాట్లాడబోచున్నానని మోషేను సేవ కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజల విడుదల కోసం, వారి కన్నీళ్లలో వారి బంధకాలలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు నలిగిపోతున్న ప్రజల కోసం. రీకాందారా బాలారా సకమకతోరియా.
ఫరో యొక్క బానిసత్వంలో నలిగిపోతూ, బానిసలుగా జీవిస్తూ, కృంగిన స్థితిలో వారి యొక్క మూలుగులను నా ప్రభువు చూచి విని ఆ హోరేబు పర్వతము దగ్గర మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, నా ప్రజలు మూలుగుతూ ఉన్నారు, వారిని విడిపించుటకు నీవు సమర్థుడవు అని మోషేతో దేవుడు మాట్లాడిన స్థలం, మోషేకు దర్శనమును ఇచ్చిన స్థలం హోరేబు. హోరేబు యొక్క మొదటి ఆత్మీయ మెట్టు దర్శనము చూచుట. Praise the lord. దేవుని యొక్క పిలుపును గ్రహించుట. ఈ జూమ్ మీట్ లో ఉన్న ఆత్మీయులారా, చేతులెత్తి మీతో చెప్తున్న మాట, ఒక దర్శనం కలిగి బ్రతుకుదాం, ఒక పిలుపు కలిగి బ్రతుకుదాం. మనకిచ్చిన పిలుపు శ్రేష్టమైన పిలుపు. రాజులైన యాజక సమూహముగా, సొత్తైన ప్రజగా మనల్ని పిలిచాడు. పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు, స్వతంత్రులుగా ఉండడానికి పిలిచాడు. అంతేకాదు, ప్రజల రక్షణార్థమై మనల్ని పిలిచాడు, ఆయన సహవాసానికి మనల్ని పిలిచాడు. దర్శనము కలిగిన ఒక వ్యక్తిగా మోషే హోరేబులో సిద్ధపడ్డాడు. మోషే మీదున్న దేవుని ప్రణాళిక ఆ స్థలములో దేవుడు మోషేతో మాట్లాడినాడు. దర్శనం అక్కడ చూశాడు, పిలుపు అక్కడ ఉన్నది. నేను బలహీనుణ్ణి, నోటి మాంద్యం అన్నాడు. నేను నీకు తోడై ఉంటాను, నీకు ముందుగా వెళ్తాను. నా ప్రజలు నీ ద్వారా విడుదల పొందాలి. నా ప్రజలు ఆ బానిసత్వం అనే బంధకములో, ఇనుప కొలిమిలో నుండి, ఐగుప్తు యొక్క దాసుల గృహములో నుండి నా ప్రజలు విడుదల పొంది కనాను దేశానికి, వాగ్దాన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నీవు నడిపించాలి అని హోరేబులో దేవుడు దర్శనమిచ్చినాడు. దేవునికి స్తోత్రం. మన ఆత్మీయ జీవితంలో ఒక దర్శనం కలిగి బ్రతుకుదాం. పాల్ యాంగిచో అన్న దైవజనుడు ఒక మాట అన్నాడు. నేను చెట్టు కింద కూర్చున్నా ప్రజలు వస్తారు అన్నాడు. ఎందుకు అన్నారు అని చాలా మంది అడిగితే, నేను దర్శనం కలిగిన వ్యక్తిని అన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తికి దర్శనం ఉంటే ఆ వ్యక్తి దేవుని కోసం మండుతాడు. చాలా ఉన్నతమైన పరిచర్య పాల్ ఆంగిచోయ్ గారు చేశారు. డేవిడ్ లివింగ్స్టన్ అన్న దైవజనుడు ఉత్తమమైన సేవ చేశాడు. ఇంగ్లాండ్లోను అటు అమెరికాలో ఉజ్జీవం తీసుకొచ్చాడు, బలమైన ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. గొప్ప ఉజ్జీవం వచ్చింది. అంతేకాదు, మనం ఆత్మీయంగా చూస్తే చాలా మంది దైవజనులు దర్శనం కలిగి ఉన్నతమైన పరిచర్య చేశారు. దర్శనం అంటే ఒక విషయం మీకు చెప్తాను. ఉండ్రూఫ్ అన్న ఒక దైవజనుడు ఉన్నాడు. ఉండ్రూఫ్, ఆ ఉండ్రూఫ్ అన్న దైవజనుడు ఇండియా దేశానికి చెందిన వ్యక్తి కాదు. ఉండ్రూఫ్ అన్న దైవజనుడు పదిహేడవ ఏట రక్షణ పొంది ఇరవై ఐదో సంవత్సరములో వివాహం చేసుకొని ఇరవై ఆరో సంవత్సరములో భారతదేశం కోసం ఒక దర్శనం కలిగి అతడు తన దేశాన్ని విడిచి తన దేశములో నుండి తన భార్యను తీసుకొని భారతదేశానికి వచ్చాడు. ఎక్కడి నుండి వచ్చాడయ్యా అని మనం ఆలోచన చేద్దాం. తన సొంత దేశం నుండి అతడు రాజస్థాన్కు నడుచుకుంటూ వచ్చాడు తన భార్యను తీసుకొని. రాజస్థాన్ నుండి అతడు గుజరాత్కి వచ్చాడు. అక్కడ నుండి మధ్యప్రదేశ్కి వచ్చాడు. అక్కడ నుండి జమ్మూ కాశ్మీర్కి వచ్చాడు. అక్కడ నుండి హైదరాబాద్కి వచ్చాడు. అక్కడ నుండి శంషాబాద్కి వచ్చాడు. కాలి నడకతో వచ్చాడు. ఇన్ని రాష్ట్రాలు దాటక ముందు తన దేశంలో నుండి ఆఫ్ఘనిస్తాన్ దేశానికి నడుచుకుంటూ వచ్చి, పాకిస్తాన్కి నడుచుకుంటూ వచ్చి మన భారతదేశానికి వచ్చాడు. మూడున్నర సంవత్సరాలు తన భార్య చేపట్టుకొని ఇన్ని దేశాలు రాష్ట్రాలు దాటి ఇతడు తెలంగాణ ప్రాంతానికి వచ్చాడు. అతడు ఉన్నతమైన పరిచర్య చేశాడు. ఉండ్రూఫ్ అన్న వ్యక్తి. ఆత్మీయంగా ఈ దైవజనుల గురించి మనం ఆలోచన చేస్తే చాలా శ్రమలు అనుభవించినాడు. ఆ శ్రమలలో దేవుని కోసం బ్రతికినాడు. తన కుమార్తె చనిపోయింది, మరో కుమార్తె చనిపోయింది. ఆ కుమారుని కుమార్తెను తన ఇంట్లోనే పాతి పెట్టుకున్నాడు. ఒక మాట అన్నాడు, ఒకవేళ నేను చనిపోయినా నా దర్శనం ఎక్కడుందో అక్కడే నన్ను పాతి పెట్టండి అన్నాడు. ఎంత గొప్ప మాట.
ఆత్మీయంగా దర్శనము కలిగిన వ్యక్తి అన్నీ కోల్పోయినాడు, ఆత్మలను సంపాదించినాడు. దాదాపుగా అతడు ఐదు వందల ఎకరాల స్థలాన్ని సంపాదించినాడు. బహుబలమైన పరిచర్య చేసినాడు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, నీలో దర్శనం ఉంటే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మోషే దర్శనం కలిగి నిలబడ్డాడు, పిలుపుతో నిలబడ్డాడు. హోరేబు దగ్గర స్వరము విని వెళ్ళి డైరెక్ట్ ఫరో ఎదుట నిలబడ్డాడు. సమస్య ఉన్న చోట నిలబడి ఆ ప్రజలను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బంధకంలో ఉన్న ఆ ప్రజలను విడిపించడానికి ఒక నాయకునిగా నిలబడ్డాడు. హోరేబు నిన్ను నిలబెట్టే స్థలం, హోరేబు నీకు దర్శనం కలిగిన స్థలం, హోరేబు దేవుని పిలుపు నిర్ధారణ అయిన స్థలం. నా ఆత్మీయులారా, ఈరోజు మీకు ఒక మాట, మీ ఆత్మీయ జీవితంలో దర్శనముతో నిలబడదాం, పిలుపుతో నిలబడదాం. ఆత్మీయంగా ప్రజలను విడిపించడానికి సాహసముతో నిలబడదాం. హోరేబు యొక్క మొదటి ఆత్మీయత అది. రెండోదిగా నా ఆత్మీయ సహోదరి సహోదరుడా, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం, ఆరవ వచనంలో అక్కడ హోరేబులో బండను కొట్టగా వారు సమృద్ధిగా నీళ్లను తాగినారు. రెండవ ఆత్మీయత హోరేబు యొక్క ఆత్మీయత, దాహం తీర్చబడిన స్థలం అది. యుద్ధ రంగానికి వెళుతున్న సమయం అది. పదిహేడవ అధ్యాయంలో వారు రెఫీదేముకు వెళ్ళాలి. రెఫీదేము అంటే పోరాడే స్థలం. అమాలేకులతో యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్న సమయం అది. అయితే ఈ యొక్క హోరేబులో బండను కొట్టగా విస్తారమైన నీళ్లు రాగా ప్రజలు తాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరి నేను మోషేతో చెప్పగా పెద్దల కనుల ఎదుట అలా చేయగా వారు విస్తారమైన నీళ్లను త్రాగినారు. ఆత్మీయ దాహము తీర్చిన స్థలము హోరేబు. హోరేబు అక్కడ నీళ్లను తాగి బలాన్ని తెచ్చుకొని వారు రెఫీదీములో నిలబడ్డారు. ఆత్మీయంగా నీళ్లు అన్న ప్రతి చోట దేవుని వాక్యం. ఆయన బండలో నుండి నీళ్ళనిచ్చాడు, మారా నీళ్లను మధురముగా మార్చాడు, కానా నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు, షిలోహులో నీళ్లతో స్వస్థతనిచ్చాడు. అంతేకాదు, నీళ్ల ద్వారా మూడు కార్యాలు జరుగుతాయి. ఒకటి, నీటి ద్వారా మనం ఉదక స్నానం కడగబడాలి, మన వస్త్రాలు ఉదుక్కోవాలి. రెండోది, నీళ్ల ద్వారా మనం నింపబడాలి, నింపబడాలి. మన బాణాలను నింపుకోవాలి, మన ఆత్మీయ జీవితాన్ని నీళ్లతో నింపుకోవాలి. మూడోది, నీళ్లను మనము నీళ్లను మనము నిలువ ఉంచుకోవాలి. ఇది ఇశ్రాయేలీల యొక్క ఆత్మీయ యాత్రలో వారు బండలో నీళ్లను తాగినారు, వారు కడుక్కున్నారు, ఉతుక్కున్నారు, నిలువ ఉంచుకున్నారు. సో కొన్ని రెఫరెన్స్లను బట్టి చెప్తున్నా, వారు తిత్తులలో నీళ్లను నింపుకొనేను అని ఉంటుంది. తిత్తి అంటే మానవుని జీవితం. ఆ మానవుని జీవితంలో నీళ్లు అనే వాక్యం నిలిచి ఉన్నప్పుడే ఆ వ్యక్తి దేవుని కోసం పనికొస్తాడు. హోరేబు యొక్క రెండవ ఆత్మీయత, నీళ్లతో కడగబడదాం, నీళ్లతో నింపుకుందాం, ఆ నీళ్లు మనలో నిలువుండాలి. దేవునికి స్తోత్రం. ఈ కాలంలో వాక్యం కరువైపోయింది. ఎఫెసీ సంఘంతో చెప్తాడు, మీ కలంకము, డాగు, ముడత ఏది ఉండకుండా వాక్యం అనే ఉదక స్నానం చేత మీరు కడగబడాలి అని చెప్తాడు. ఈ నీరు దేవుని వాక్యం. ఆ వాక్యం ఈరోజు నీ దాహాన్ని తీర్చేదై ఉండాలి. ఆ వాక్యం అనే నీరు నీకు బలాన్ని ఇచ్చేదై ఉండాలి. ఆ వాక్యమే ఆత్మీయ ఖడ్గం, ఆ వాక్యమే అద్దం, ఆ వాక్యమే సుత్తే, ఆ వాక్యమే అది విశ్వాసం అనే డాలు. వాక్యము చేత మనం నింపబడదాం. హోరేబు దర్శనం, పిలుపు. సో ఆ పిలుపు దర్శనం కలిగి మన ఆత్మీయ జీవితాన్ని సేవను సాగించుదాం. రెండోది, హోరేబులో వారు నీళ్లను త్రాగి రెఫీదీముకు వెళ్ళి యుద్ధము చేసినారు. వాక్యంతో నింపబడి సాతాను దుర్గాలను కూలగొడదాం, అపవాది శక్తులను లయపరచుదాం. మన చేతులకు యుద్ధము నేర్పువాడు, మన వ్రేళ్లకు పోరాటము నేర్పువాడు ఆయనే. ఆ విధముగా రెఫీదీం అనే మైదానములో శత్రువులను జయించడానికి నీళ్లతో నింపబడ్డారు హోరేబు అనే స్థలములో. ఈ కడవరి దినాలలో వాక్యం కరువైతున్న పరిస్థితుల మధ్యలో శక్తి కలిగిన అపోస్తుల బోధలో నిలబడదాం. అపోస్తుల బోధలో దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకుందాం. దేవుని వాక్యముతో మన ఆత్మీయ జీవితాలను కట్టుకుందాం. దేవుని వాక్యము చేత మనం సరిచేయబడదాం. రెండోది, హోరేబులో వారు దాహము తీర్చుకున్నారు ఇస్రాయేల్ ప్రజలు. దేవునికి మహిమ కలుగును గాక. మూడవ విషయాన్ని చూస్తే హోరేబు యొక్క మూడవ అనుభవము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనం ఆరవ వచనాన్ని చూస్తే, కాబట్టి ఇశ్రాయేలీయులు హోరేబు కొండ యొద్ద తమ ఆభరణములను తీసివేసిరి. దేవునికి స్తోత్రం. హోరేబు యొక్క మూడవ అనుభవం ఆభరణములు తీసి పారవేసినారు. అలంకరణ కాదు మనకు ఆత్మీయత ప్రాముఖ్యం. దేవునికి ఆయాసకరమైనవి వారు తీసి పారవేసినారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో పనికి రానివి తీయడం, తీసి పారవేయడం నేర్చుకోవాలి. వారి విగ్రహములను తీసి కిద్రోను వాగులో వారు పారవేసిరి. మన ఆత్మీయ జీవితంలో ఆభరణము, ఈ యొక్క భౌతికమైన అలంకరణ, ఈ భౌతికమైన వాటి మీద మనసు పెట్టక హోరేబులో వారు ఆభరణములు అంటే దేవునికి ఆయాసకరమైన తీసి పారవేసినారు. దేవునికి స్తోత్రం. హోరేబు యొక్క మూడవ ఆత్మీయత లోకానుసారమైన తీసి పారవేసి ఆత్మ సంబంధమైన వాటిని అలంకరించుకొనుట. పేతురు చెప్తాడు, వెలుపటి అలంకరణ మీకు అలంకరణ కాదయ్యా. జడలు అల్లుకొనుట అలా అలా చెప్తా ఉంటాడు, బంగారం ధరించుకుని పట్టు వస్త్రాలు. సో సాధారణమైన వ్యక్తులముగా జీవిస్తూ అసాధారణమైన కార్యాలను జరిగించుదాం.
మొదటి మాట దర్శనము, పిలుపు, హోరేబు మొదటి అనుభవం. రెండోది దాహము తీర్చబడి, దాహము నీళ్లతో నింపబడి యుద్ధము చేసి యుద్ధములో విజయము పొందుట. మూడో ఆత్మీయత పనికిరానివి తీసి పారవేయుట. దేవునికి మహిమ కలుగును గాక. రాహేల జీవితాన్ని చూస్తే పనికిరానిది ఒకటి పెట్టుకొని కనాను దేశంలో చేరని స్త్రీగా చరిత్రలో నిలిచింది.